సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning, welcome to my channel Balamani Muchatlu. So అందరూ ఎట్లా ఫ్రెండ్స్, మేమైతే చాలా బాగున్నాం. సో చాలా మంది చాలా అంటే చాలా మంది కామెంట్ చేసారు కామెంట్ చేసారు మీ హోమ్ చాలా బాగుందన్న, ఒకసారి ఫుల్ వీడియో తీయండి, అంటే కంప్లీట్ తీయండి అని చెప్పేసి. సో ఇంకా మేము ఇంకా టీవీ తెచ్చుకోలేము. సో కొన్ని కొన్ని ఐటమ్స్ తెచ్చుకున్నట్టు ఉన్నాయి. సో అన్నీ సెట్ అయినాక, ఎందుకంటే అన్నీ సెట్ కావడానికి కొన్ని రోజులు టైం పడుతుంది కదా, కొన్ని రోజుల తర్వాత మీకు home tour, complete home tour అనేది ఒక వీడియో తీస్తా ఫ్రెండ్స్, ఓకేనా. ప్రస్తుతం అయితే సో ఇదే మా పూజా రూము. సో వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే మేము తెచ్చుకున్నాం. చాలా మంది కామెంట్ పెట్టారు ఫోటో బాగుందన్న, సో మీ ఇల్లు గిట్ట చాలా అందంగా ఉందని చెప్పేసి చాలా మంది సబ్స్క్రైబర్స్ వస్తుర్రు, వచ్చి చూస్తుర్రు. సో ఒకసారి చూడొచ్చా అని చెప్పేసి, ఎందుకంటే వాళ్ళ గిట్ట ఫ్యూచర్ ఇల్లు కట్టుకుంటే మీ దగ్గరనే కట్టుకుంటామని చెప్పేసి చాలా మంది కాంప్లిమెంట్ ఇచ్చారు మా ఇంటికి. సో చాలా చాలా thank you అండి. సో ప్రతి ఒక్కరు మా ఇల్లు చాలా అందంగా ఉంది, మంచిగా కట్టుకున్నామన్న, మంచి ప్లానింగ్ అని చెప్పేసి చెప్తున్నారు. సో చాలా thank you. మీరు గిట్ట చాలా మంది కామెంట్ పెట్టారు, కామెంట్ పెట్టిన ప్రతి ఒక్కరికి చాలా thank you. అయితే మా దేవుని రూమ్ అయితే ఇది ఫ్రెండ్స్, ఇట్లా స్వామివారిని అయితే ఇట్లా తెచ్చుకున్నాం. సో నాకు రోజు మార్నింగ్ పూజ చేయడం అలవా పూజ పూజ చేయడం అలవాటు. ఓన్లీ సండే సండేనే సండే అంటున్నా, శుక్రవారమే మా బాలమని పూజ చేస్తే, మిగతా ఫైవ్ మిగతా అన్ని రోజులు నేనే పూజ చేసుకుంటా. ఇదిగోండి బయట తులసి చెట్టు, తులసి చెట్టుకి ఇప్పుడే దీపం ముట్టించేసిన ఫ్రెండ్స్. సో ఇక్కడ ఏనుగులు ఏనుగులు ఇవి ఇక్కడ ఇక్కడ పెట్టేసిన. సో ఇప్పుడు పిల్లలకు లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాం. సో ఆల్రెడీ లంచ్ అయిపోయింది. ఇక్కడ బాలమని పిల్లల కోసం ఆలుగడ్డ కూర, సో స్నాక్స్కి పిల్లలకు రెండు యాపిల్స్. సో ఇప్పుడు మేము ఏడికి వెళ్తున్నాం అంటే, సో మాకు టీవీ లేదు ఫ్రెండ్స్. సో టీవీ లేక ఇంట్లో చాలా బోరు కొడుతుంది మాకు. ఎక్కడ పోయినా మాకు టీవీ అలవాటు. పొద్దు పొద్దున్న లేస్తే మా బాలమనికి ఈ టీవీ పెట్టుకోవడం అలవాటు, టైం తెలుస్తలేదు ఆమెకు. ఈరోజు అయితే టీవీ దగ్గరికి వెళ్తున్నాం, ఏ టీవీ తీసుకోవాలి ఏంది అనేది మనం వ్లాగ్ కంటిన్యూ చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. సో ఇంకా మేము సోఫా తెచ్చుకోవాలి. సో ఈ వాల్కి కర్టన్ వస్తుంది, కర్టన్ తెచ్చుకోవాలి. ఇంకా చాలా ఉన్నాయి మేము తెచ్చుకునేవి. ఒక్కొక్కటి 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 మెల్లమెల్ల మెల్లమెల్ల అయితే ఇంటిని ఫుల్ఫిల్ చేస్తున్నాం. సో ఈ ఇంట్లో గిట్ట ఇంకేం తీయలేము, ఇంట్లో గిట్ట ఇంకేం పెట్టలేము. సో అందులో గిట్ట పెట్టాలి. ఇంట్లో అయితే కొన్ని ఐటమ్స్ పెట్టినాం, ఏదో ఉన్నాయని చెప్పేసి పెట్టేసినాం. ఇక మా బాలమని అయితే బాలమని కొత్త మ్యాట్రిసెస్ కొత్తది పెట్టింది. సో మనం ఇంకా జర సేపట్ల పిల్లలకు బాక్స్ చేసుకొని టీవీ దగ్గరికి వెళ్ళిపోదాం, ఓకేనా. ఏ టీవీ తీసుకోవాలో మంచి సెలెక్షన్ చేసుకుంటా. సో నాకైతే నేను అనుకుంటున్నా ఇది ఇంత పెద్దగా ఉంది కాబట్టి ఈ వాల్ ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసి ఏడు ఫీట్లు ఉంది. సో ఏడు ఫీట్లు అంటే నేను ఒక fifty five inches fifty five inches T V ఉంటుంది. సో అది చూద్దామని అనుకున్నా. ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ అయితే కొంచెం నిండుగా ఉంటుంది కదా, మరి చిన్న టీవీ పెడితే బాగుండదు అని చెప్పేసి ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ తీసుకుందామని చెప్పేసి ఫిక్స్ అయినాం. సో అక్కడికి వెళ్ళేసి ఏది పెట్టుకోవాలి ఏందనేది ఏ టీవీ సెలెక్ట్ చేసుకుంటాం ఫ్రెండ్స్. సో హాయ్ ఫ్రెండ్స్, ఇక మా పిల్లల కోసం అయితే బాక్స్ కడుతున్నా ఫ్రెండ్స్. ఇదిగోండి మా ఫీన్ మా ఫ్యాన్ ఎంత స్పీడ్ వెళ్తుంది తెలుసా? ఇట్లా చేసిన రెండే రెండే రెండు నిమిషాలకు బువ్వ మొత్తం సరగా అయిపోయింది. హాయ్ balamani.
Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్.
ఈరోజు మేము టీవీ తీసుకుంటాం ఫ్రెండ్స్. సంపుతుంది రెండు రోజుల నుంచి టీవో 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 అని. నీ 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 అకౌంట్నే తీసుకుంటా ఈఎంఐ. అదే వరకు కూర
అమ్మ
కలుపుతావా జర అన్నం?
అబ్బ జర కలపవా ప్లీజ్,
అరే ఏం నేను
నేను ఇంకా జుట్టు వేసుకోవాలి.
అరే కొంచెం అన్నం మిగిలింది తింటావా?
అవునే ఆకలి అవుతుంది తినిపి.
తినిపియాలా? ఏదైనా ఫ్రెండ్స్ మా జానే వచ్చింది. ఏదో వాటర్ బాటిల్, ఏదో వాటర్ బాటిల్ పెట్టినా చూడు. పట్టు.
అది మంచిగా చదవాలి, మంచిగా రాయాలి.
ఎవ్వరు లేరని పెట్టిర్రు.
అందుకే
ఏందంట?
ఎవ్వరు లేరని పెట్టిర్రు.
ఏ
ఎవరు లేరా నేను పెట్టిరా?
అక్క బాక్స్ తీసుకో.
త్రీ థర్టీ నుంచి నేను.
మేము బయటికి పోతున్నాం, మేము వచ్చేసరికి లేట్ అవుతుంది
ఇయ్యాల ఇయ్యాల కాదులే, మళ్ళీ ఎప్పుడైనా చూద్దాం.
సరేనా? నేను బైక్ టీ తీసుకురానికి పోతున్నా. టీ వద్దా నీకు? టీ అడిగినావా?
అయ్యో అయ్యో అక్కకి ఇచ్చేసి
అక్కకి ఇచ్చేసారనా? బాయ్
బాయ్ బాయ్.
బాయ్ చెప్పు మీ ఫ్రెండ్స్కి బాయ్ చెప్పు. ఏ balamani home centre. ఓ ఎంత పెద్దగా ఉంది గ్లాసు, బాగుంది కదా డిజైన్, ప్లేట్లు బాగున్నాయి. జెరా బాడీ షాప్ తీసుకుంటా ఏమన్నా ఫేస్ క్రీములు. సో ఫ్రెండ్స్ ఇప్పుడే బజాజ్ షోరూమ్కి వచ్చేసినాం. సో ఫ్రిడ్జ్ అయితే మా దగ్గర ఉంది కాబట్టి ఫ్రిడ్జ్ మన దగ్గర ఉంది, ఇదే ఫ్రిడ్జ్ కదా. ఇప్పుడు టీవీ కావాలి మాకు. చూడు ఇది చూడు ఎంత ఇది సరిపోతుందా?
అదే ఇంత పెద్దది ఎందుకే?
ఈటీవీ ఈటీవీ దున్నికే, అన్నదాత దున్నికే, ఈటీవీ న్యూస్ దున్నికే.
అబ్బా
ఏమైనా మన ఎత్తుతలే ఫోన్.
ఫో ఆయన బిజీ ఉన్నాడు. ఇగో శాంసంగ్, సోనీ, శాంసంగ్, ఇగో ఇది శాంసంగ్. ఇది ఓకేనా మనకు ఈ సైజ్? ఏ చిన్నగా కాలేదా ఇది? నేను ఈ సైజ్ అనుకున్నా.
ఏ మరి అంత పెద్దగా అది మనకు డిస్టెన్స్ ఎక్కువ లేదు కదా సోఫాకి దానికి.
ఓ
ఇప్పుడు కిటికీ కాడ ఉంటదేమో.
ఇప్పుడు ఇదైతే మనము ఎంత డిస్టెన్స్ ఎంత డిస్టెన్స్ ఉందా దీనికి మనకు?
Eight feets minimum.
ఇప్పుడు దీనికి eight feet
Fifty by sixty five eight feet minimum distance.
ఎన్ని? ఫస్ట్ ఉన్న మా టీవీ శాంసంగే. సో శాంసంగ్ చూద్దామా అని.
అన్ని ఫీచర్స్ ఉన్నాయి దీంట్లో.
ఓకే,
ఇది స్టార్టింగ్ స్టార్టింగ్ బేసిక్ మోడల్స్లో కొద్దిగా టాప్. ఇది మనకి ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ ఫోర్ పడుతుంది. అదే Fifty three fifty four పడుతుంది ఫైనల్ ప్రైస్.
fifty three. ఓకే,
ఇది కాకుండా
ఇది ఇది మేము ఫిక్స్ అయింది. కూర్చొని చూస్తాం నేను మా balamani. కూర్చో. ఓకేనా? శాంసంగ్ సిక్స్ ఫైవ్ క్యూ అది మరీ చిన్నగా అయిపోయింది, అందుకని చెప్పేసి ఈ సైజ్ చూస్తున్నాం. ఇప్పుడు టీవీలో మా ఛానల్ పేరు కొట్టి మా వీడియోలు చూసుకుంటాం. మాది అంటే టీవీ నుండి ఎంత సైజ్ ఏంది అనేసి అట్నే ఎన్ని టీవీలలో మా ఛానల్ ప్లే అవుతుంది.
యూట్యూబ్ ఛానల్ ఉందా మీకు?
మాది యూట్యూబ్ ఛానల్ ఉందానా? చూపిస్తా ఇప్పుడు. అగో హోమ్ టూర్ రీసెంట్గా పెట్టినాం వీడియో. Welcome to Rider Mallesh. ఏ ఉండనే సౌండ్,
టీవీ సౌండ్
ఇది టీవీ సౌండా? పెద్దగా వస్తుందా? మంచిగా పెద్దగా వస్తుంది సౌండ్ ఇది.
మరి.
సో అందుకని చెప్పేసి ఈ ఛానల్ అప్లోడ్ చేసిన, ఎందుకంటే ఇదే మా మెయిన్ ఛానల్ కాబట్టి. సో మేము యూట్యూబ్ స్టార్ట్ చేసిందే Rider mallesh ఛానల్ తోటి స్టార్ట్ చేసి, అందుకే మా వీడియో వచ్చేసి Rider mallesh అప్లోడ్ చేసిన. సో ఇప్పుడు సో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మా టీవీ ఒకటి తీసుకున్నాం. సో ఒకటి సౌండ్ బార్ తీసుకున్నాం, మంచి సౌండ్ బార్ జేబిఎల్ సౌండ్ మామూలు లేదు, వైర్లెస్ అనమాట. సో బాక్స్ ఎక్కడైనా తీసుకుపోయి పాట వినవచ్చు. ఇక ఫుల్ ఆకలి అవుతుంది, మూడు అవుతుంది. సో ఇక్కడనే కృష్ణపట్నం రెస్టారెంట్ ఉంది, రెస్టారెంట్ తినడానికి వచ్చినాం. సో హలో ఫ్రెండ్స్, ఇప్పుడే బిల్ అయితే అయిపోయింది. సో సౌండ్ బార్కి ఎక్స్ట్రా టెన్ థౌసండ్ కట్టాల్సి వచ్చింది, కట్టిన. సో టీవీ అయితే జీరో డౌన్ పేమెంట్ వచ్చింది. ఇక మా balamani రేపు పొద్దుగాల, ఎల్లుండి పొద్దుగాల ఇన్స్టాలేషన్ అవుతుంది. ఈటీవీ పెద్ద పెద్ద పెట్టుకుంటుంది ఈటీవీ, ఈటీవీ మీ టీవీ. <laughs> సో టీవీ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. సౌండ్ అయితే సౌండ్ బార్ అయితే మామూలుగా లేదు. సౌండ్ బార్ వచ్చేసి జేబిఎల్ కంపెనీ తీసుకున్నా, మంచి కంపెనీ జేబిఎల్, జేబిఎల్ది తీసుకున్నా, బాగుంది. ఫైనల్గా మేమైతే టీవీ తీసేసుకున్నాం ఫ్రెండ్స్, ఓకేనా. టీవీ వచ్చిన తర్వాత మీకు మళ్ళా నెక్స్ట్ వీడియోలో చూపిస్తా, ఓకేనా. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఓకేనా. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. బాయ్.
బాయ్.